సో హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ యొక్క వీడియోలో Akhanda two డే ట్వెల్వ్ అనేది జరుగుతుంది కాబట్టి డే లెవెన్ అనేది ఆల్రెడీ కలెక్షన్స్ అనేటివి వచ్చాయన్నమాట. స్టేట్ వైజ్గా అయితే రాలేదన్నమాట. సో ఎంత వచ్చింది ఏంటి ప్రస్తుతానికైతే, ఇప్పుడు ప్రెసెంట్ ప్రస్తుతానికైతే ఎంత వచ్చింది ఏంటి అని చెప్పి క్లియర్లీ క్లారిటీగా చెప్తానమాట. ఇంకో మెయిన్ విషయం అండి, అవతారకు సంబంధించిన కలెక్షను, దురంధరకు సంబంధించిన కలెక్షను, అఖండ పార్ట్ టూ సంబంధించిన కలెక్షన్స్ కంపారిజన్ చేసి చెప్పు బ్రో, తెలుసుకోవాలని ఉంది అని చెప్పి చాలా మంది కామెంట్లు అయితే పెడుతున్నారు అనమాట. సో నేను క్లియర్లీ క్లారిటీగా చెప్తానండి. అది కాకుండా ఈ యొక్క కలెక్షన్స్ అనేటివి ఎలా వస్తున్నాయి ఏంటి అని చెప్పి నేను ఎందుకో ముందు ఒక వీడియోలో కూడా చేసి పెట్టా. Avatar కలెక్షన్స్ అనేటివి సో ఆ డే వన్ అంటే సినిమా రిలీజ్ అయ్యి ఒక నాలుగు రోజులు ఐదు రోజులు అవుతుంది కాబట్టి ఈ యొక్క మూవీ కలెక్షన్స్ క్లియర్లీ క్లారిటీగా కూడా చెప్పున్నా. దీని వెనకాల ఉంటుంది ఒక వీడియో, సో దాన్ని చూడండి అంటూ ఒక క్లారిటీ వస్తుంది. సో ఈ వీడియోలో కూడా చెప్తాను అనమాట, ఇబ్బంది అయితే ఏం లేదు. కానీ నేను ఒకటి చెప్తా వినండి. ఇప్పుడు దురంధర్కి అఖండ టూకి కంపారిజన్ అయితే చేయొచ్చు, ఓకే, పోటీ అయితే పెట్టచ్చు. ఈ యొక్క Avatar మూవీకి పోటీ పెట్టాల్సినంత అవసరం లేదు. ఎందుకంటే ఫస్ట్ ఆ మూవీ అనేది డాలర్లలో వసూలు చేస్తుంది అనమాట, తేడా ఉంది కదండి. సో అదనమాట, అది ప్రపంచవ్యాప్తంగా అన్ని థియేటర్లలో ఆడుతుంది కాబట్టి సైడ్ వచ్చి అమెరికాలో, నార్త్ అమెరికాలో, ఆస్ట్రేలియాలో, చాలా చాలా దేశాలలో దుమ్ము దుమారంగా ఆడుతుంది అనమాట. ఈ రెండు మూవీస్కి కంపారిజన్ చేసుకుంటే, అంతేగాని అవతార్ని మధ్యలోకి అయితే తీసుకురావద్దు అనమాట. అసలు అవతార్కి అఖండ టూకి దురంధర్కి అసలు కంపారిజన్ చేయాల్సినంత అవసరం కూడా లేదు. సో ఈ యొక్క వీడియోలో పూర్తిగా చెప్తాను అనమాట, ఎవరు మిస్ చేయదు. వీడియో అనేది ఎండ్ వరకు చూడండి, మీకు చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది అనమాట, ఓకేనా. సో చాలా దగ్గరలో ఈ యొక్క పెద్ద షూటింగ్ అనేది ఆ వెలుగులోకి వస్తున్నాయి అనమాట. అంటే రామ్ చరణ్ గారు భలే కనిపిస్తున్నాడు దాంట్లో, రామ్ చరణ్ గారు. సో ఈ యొక్క బాలయ్య బాబు గారికి రామ్ చరణ్ గారికి ఉన్న కంబైన్డ్ ఏదైతే ఉందో దాన్ని కూడా లాస్ట్ లో చెప్తానండి. ఎవరి మనోభావాలు ఈ యొక్క వీడియోలో దెబ్బ తినకూడదు. సో చాలా మంది నా వీడియోస్ చూస్తున్నారండి, ఛానల్ని Subscribe చేసుకోండి, బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టుకోండి. ఇటువంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ని మీ ముందుకు తీసుకొని వస్తాను అనమాట. జీరో పాయింట్ సిక్స్టీ ఫైవ్ ల్యాక్స్ని సంపాదించింది ఓన్లీ మన ఇండియన్ నెట్ కలెక్షన్ల వరకే అని చెప్పి క్లియర్లీ క్లారిటీగా తెలుస్తుంది అనమాట. సో ఇది ఒక లైవ్ డేటా అండి, మారిపోవచ్చు లేదా మారకపోవచ్చు ఇదే అని చెప్పి క్లారిటీగా అయితే నేనైతే చెప్పలేను. డే ట్వెల్వ్ అనేది జరుగుతుంది కాబట్టి ఇప్పుడు సో మరికొద్ది సేపట్లో మీ ముందుకు తీసుకొని వస్తాను అనమాట. ఇక ఇండియన్ నెట్లో వచ్చి జీరో పాయింట్ సిక్స్టీ ఫైవ్ ల్యాక్స్ని, తెలుగు నెట్లో వచ్చి only zero point fifty seven ల్యాక్స్ని సంపాదించింది ఓన్లీ. ఇక తమిళ్లో ఎంత, హిందీలో ఎంత, కర్ణాటకలో ఎంత, మలయా మలయాళంలో ఎంత చూసుకున్నట్లయితే ఇంకా రాలేదు. క్లియర్లీ క్లారిటీగా చెప్తాను అనమాట. డే ట్వెల్వ్ తో కలిపి డే వన్ నుంచి డే టెన్ వరకు వరల్డ్ వైడ్ గ్రాస్ వచ్చి నూట పన్నెండు కోట్లు సంపాదించింది అనమాట. ఇప్పుడు డే లెవెన్ ట్వెల్వ్ గడిస్తే ఎంత కలెక్షన్ చేస్తుందని చెప్పి నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇండియన్ గ్రాస్ లో వచ్చి డే వన్ నుంచి డే టెన్ వరకు తొంభై తొమ్మిది పాయింట్ ఎనభై ఐదు లక్షలు సంపాదించింది అనమాట. అంటే తొంభై తొమ్మిది కోట్ల ఎనభై ఐదు లక్షలు సంపాదించింది అనమాట. ఇండియన్ నెట్ లో వచ్చి ఎనభై నాలుగు పాయింట్ నలభై ఐదు కోట్లు సంపాదించింది అనమాట. టోటల్ గా చూసుకున్నట్లయితే ఓవర్సీస్ గ్రాస్ వచ్చి పన్నెండు పాయింట్ పదిహేను కోట్లు సంపాదించింది అనమాట డే వన్ నుంచి డే టెన్ వరకు. Avatar Fire and Ash చూసుకున్నట్లయితే నేను స్టేట్ వైజ్ గా చెప్పున్నా, ప్రపంచవ్యాప్తంగా చెప్పున్నా, గ్లోబల్ వైడ్ గా చెప్పున్నా, ఏ కంట్రీలో ఎంతెంత సంపాదించిందని చెప్పి క్లియర్లీ క్లారిటీగా చెప్పున్నా నేను. దీని వెనకాలే ఉంటుంది ఒక వీడియో. వీడియో అనే వీడియో అనేది ఎక్కువ లెంత్ అయిపోతుంది కాబట్టి చెప్తున్నానండి. మీరు క్లారిటీగా అర్థం అవ్వాలంటే ఆ వీడియో చూడండి. సో డే వన్ వచ్చి ఇరవై కోట్లు సంపాదించింది, డే టూ వచ్చి ఇరవై రెండు పాయింట్ ఐదు కోట్లు సంపాదించింది, అంటే ఇరవై రెండు కోట్ల ఐదు ఐదు లక్షలు సంపాదించింది. డే త్రీ వచ్చి ఇరవై ఐదు కోట్ల డెబ్బై ఐదు లక్ష లక్షలు సంపాదించింది. డే ఫోర్ వచ్చి ఎనిమిది కోట్ల యాభై ఐదు లక్షలను సంపాదించింది. డే ఫైవ్ వచ్చి zero point twenty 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 two lakhs సంపాదించింది. ప్రస్తుతానికి ఈ యొక్క కలెక్షన్ అనేది మారిపోవచ్చు. అంటే డే ఫైవ్ అనేది టోటల్ గా ఇండియన్ నెట్ కలెక్షన్ వచ్చి డెబ్బై ఆరు పాయింట్ జీరో టూ ల్యాక్స్ అనమాట. సో ఇక చూసుకున్నట్లయితే ఓన్లీ మన ఇండియాలో ఎంత గ్రాస్ చేసింది, ఎనభై రెండు కోట్ల గ్రాస్ ని కలెక్షన్ చేసింది అనమాట. ఇక ఓవర్సీస్ లో వచ్చి రెండు వందల యాభై ఏడు మిలియన్ల డాలర్ని సంపాదించింది, రెండు వందల యాభై ఏడు మిలియన్ల డాలర్ని సంపాదించింది అనమాట ఈ యొక్క Avatar Fire and Ash ఇండియాలో ఎక్కువ కలెక్షన్ చేసింది. సో మొత్తం టోటల్ ఇండియన్ నెట్ కలెక్షన్ వచ్చి నాలుగు రోజులకి ఆల్రెడీ ఇంతకు ముందే చెప్పాను. ఇండియన్ గ్రాస్ లో వచ్చి మూడు రోజులకి ఎనభై రెండు కోట్లు సంపాదించింది అనమాట మూడు రోజులకి. డే వన్ వచ్చి ఆల్రెడీ చెప్పాను, day two, day three, day four Indian net collections అనమాట. ఇవన్నీ ఆల్రెడీ చెప్పాను. సో ఓవర్సీస్ వరల్డ్ వైడ్ చూసుకున్నట్లయితే త్రీ డేస్ కి రెండు వందల యాభై ఏడు మిలియన్ల డాలర్లను సంపాదించింది. మొత్తంగా వరల్డ్ వైడ్ ఎంత సంపాదించింది డే త్రీ కంటే మూడు వందల నలభై ఐదు మిలియన్ల డాలర్ని సంపాదించింది అనమాట. సో దీని మార్కెటింగ్ ఎంత అంటే చైనాలో దీనికి దీనికంటూ ఒక మార్కెటింగ్ ఉంటుందండి ఈ అవతార్ మూవీకి. సో దీనికి ఎంత మార్కెటింగ్ వెళ్ళింది అని అంటే చైనాలో యాభై ఏడు పాయింట్ సిక్స్టీ మిలియన్ డాలర్స్ ని సంపాదించింది అనమాట. ఫ్రాన్స్, జర్మనీలో చూసుకున్నట్లయితే ఇక చూసుకున్నట్లయితే ప్రపంచవ్యాప్తంగా నాలుగు వందల పదిహేను మిలియన్ల డాలర్ని సంపాదించింది అనమాట. అంటే మన ఇండియన్ కరెన్సీలో మూడు వేల నాలుగు వందల డాలర్లని సంపాదించింది అనమాట ప్రపంచవ్యాప్తంగా. ఓకేనా. సో ఇక టోటల్ గ్రాస్ వచ్చి నాలుగు వందల పదిహేను ఆల్రెడీ చెప్పాను మూడు మూడు వేల నాలుగు వందల మిలియన్ల డాలర్స్ అని. ఓవర్సీస్ గ్రాస్ వచ్చి మూడు వందల ఇరవై మిలియన్ల డాలర్స్ అంటే రెండు వందల రెండు రెండు వేల ఆరు వందల ముప్పై కోట్లు అనమాట. ఓకేనా. సో డొమెస్టిక్ ఏరియాలో ఎన్ ఎన్ఏ గ్రాస్ వచ్చి తొంభై ఐదు మిలియన్ల డాలర్స్ అంటే ఏడు వందల డెబ్బై మిలియన్ల డాలర్స్ అనమాట. Already Indian net collection already చెప్పాను. టోటల్ గ్రాస్ వచ్చి నూట రెండు కోట్లు మన ఇండియాలో చూసుకున్నట్లయితే. చూ ఇక చూసుకున్నట్లయితే ఈ యొక్క కలెక్షన్ టోటల్ గా మొత్తం ప్రపంచవ్యాప్తంగా టోటల్ గా ఓవర్సీస్లో వచ్చి రెండు వేల మూడు వందల కోట్లు, వరల్డ్ వైడ్ గ్రాస్ వచ్చి మూ మూడు వేల వంద కోట్లు అనమాట. ఇండియన్ నెట్ కలెక్షన్ ఆల్రెడీ చెప్పాను. చూసుకున్నట్లయితే ప్రపంచవ్యాప్తంగా అసలు ఇది కన్ఫామ్ గా ఎంత సంపాదించింది, ఐదు వందల మిలియన్ డాలర్లు వసూలు చేసింది అనమాట ఈ యొక్క Avatar Fire and Ash ప్రపంచవ్యాప్తంగా. సినిమా రిలీజ్ అయిన ఒక మూడు రోజులకి మూడు వందల నలభై ఐదు మిలియన్ల డాలర్ల నుంచి వసూలు అయితే చేసింది. ఎనభై ఎనిమిది మిలియన్ల డాలర్లు అంతర్జాతీయంగా వసూలు అయితే చేసింది. రెండు వందల యాభై ఏడు మిలియన్లు కన్ఫామ్ అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. అంటే టోటల్ గా మూడు వందల నలభై ఐదు మిలియన్ల డాలర్లని వసూలు అయితే చేసింది. సో Durandhar అనే మూవీ ఆల్రెడీ మీరు చూసే ఉంటారండి. సో ఈ యొక్క మూవీ ఒక పాకిస్తాన్ వాళ్ళని, అంటే పక్క అదర్ దేశం స్పైగా వెళ్ళి మన పాకిస్తాన్ వాళ్ళని ఎలా గెలిపిస్తాడు ఏంటి అని చెప్పి క్లియర్లీ క్లారిటీగా చూపిస్తారు ఆ యొక్క మూవీలో. స్టోరీ అనేది చాలా చాలా బాగుంది. ఇప్పుడు నాకు హిందీ మూవీస్ అంటే పెద్ద మక్కువేం కాదు, కానీ జస్ట్ ఏంటంటే ఆ యొక్క పాకిస్తాన్ వాళ్ళని తీసుకొని వచ్చాడు కాబట్టి ఆ మూవీలో చాలా చాలా బాగుంది అని అని అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే ఈయన అక్కడికి స్పైగా వెళ్ళడం చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది కదా, ఆ యాక్షన్ సీన్స్ అనేటివి ఎలా ఉంటాయి ఏంటి అని చెప్పి ఆ యొక్క స్పైలో చాలా యాక్షన్ సీన్స్ అనేటివి అంటే రియలిస్టిక్ గా ఉంటాయి అనమాట. ఆల్రెడీ మూవీ అనేది నేను చూశాను, నాకైతే నచ్చింది మూవీ. సో ఈ యొక్క మూవీ అనేది ఇప్పుడు ప్రస్తుతానికైతే పది రోజులు అయ్యింది కాబట్టి ఎనిమిది వందల కోట్లు సంపాదించింది అనమాట. అంటే ఈ యొక్క చావా మూవీని దాటేసింది. ఈ యొక్క కాంతారా చాప్టర్ టూని దాటుతున్న సమయంలో ఈ యొక్క ఎనిమిది వందల కోట్లు ఈ యొక్క కలెక్షన్స్ అనేటివి సాధించిందని చెప్పి ఎనిమిది వందల కోట్లు వచ్చిందండి. రియల్లీ ఎనిమిది వందల కోట్లు వచ్చింది. ఇక చూడాలి ఈ యొక్క మూవీ అనేది ఫ్యూచర్ లో ఎంత సంపాదిస్తుంది ఏంటి అని, ఓకేనా. సో ఈ యొక్క పెద్ద మూవీ గురించి కూడా షాకింగ్ షార్ట్స్ అనేటివి వస్తున్నాయండి, నిజంగా వైరల్ అవుతున్నాయి అనమాట భయంకరంగా. అవి నేను ఆల్రెడీ చూశాను. పెద్ద మూవీ అనేది భారీ హిట్ అవుతుందని చెప్పి నాకు అనిపిస్తుంది అనమాట. చూస్తుంటే ఆ ఫుటేజ్ అనేటివి భయంకరంగా వెలుగు వెలుగులోకి అయితే వచ్చాయి. రామ్ చరణ్ గారు భలే కనిపిస్తున్నారు అనమాట. నేను ఇంతకు ముందు వీడియోలో వీడియోలో కూడా చెప్పాను. సో ఇది అండి అప్డేట్స్ అనేటివి పరంగా. ఎవరైనా సరే మన ఛానల్కి కొత్తగా వచ్చినట్లయితే ఛానల్ని Subscribe చేసుకుని బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టుకుని ఇటువంటి అప్డేట్స్ని మళ్ళీ మళ్ళీ మీ ముందుకు తీసుకొని వస్తాను అనమాట, ఓకేనా.